గాజువాక జాతీయ రహదారి చట్టివానిపాలెంలో ఏర్పాటు చేసిన అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రధాన కార్యాలయాన్ని వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. నియోజకవర్గ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ కుటుంబ సభ్యులతో కలిసి కార్యాలయంలో పూజలు చేశారు. ఈ సందర్భంగా అంగనంపూడి ప్రాంతానికి చెందిన జనసేన సీనియర్ నాయకుడు బలిరెడ్డి నాగేశ్వరరావు తన అనుచరులు సుమారు ఐదు వందల మందితో కలిసి పార్టీలో చేరారు. వీరందరికీ సుబ్బారెడ్డి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. తాను పార్టీకి విధేయునిగా ఉంటూ బాధ్యతతో పనిచేసి అమర్నాథ్ ను గెలిపించేందుకు కృషి చేస్తానని చెప్పారు. సుబ్బారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి చాలా మంది వైసీపీలో చేరుతున్నారని, వీరి సంఖ్య మరింతగా పెరగనుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అమర్నాథ్ తల్లి నాగమణి, ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకట్రామయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ వివిఎన్ఎం రాజా, ఊరకూటి అప్పారావు, దేవన్ రెడ్డి, మంత్రి రాజశేఖర్, దామా సుబ్బారావు, కార్పొరేటర్లు ఉరుకూటి చందు, బొడ్డు నరసింహ పాత్రుడు, ఇమ్రాన్, రాజన్న, రామారావు, లలిత్, లతీస్, చిరుతల్లి తదితరులు పాల్గొన్నారు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నక్షాక్షో స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. బృహస్పతిః
రాజ్యం సంవర్షయः దేవాయ యజ్ఞం ధన్వానాः తం యజ్ఞం బర్హిష ప్రోక్షన్ తేన దేవాः అజయంత తస్మాద్యజ్ఞాత్ సర్వః.
నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతిః. శాంతా పృథివీ శివమంతరిక్షం యోర్నో దేవ్యః.
గారు, గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు, మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, రానటువంటి కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తానని చెప్పి వారు ఎక్కడికి వెళ్ళినా గెలిపించడం కోసం ప్రజలు నడుం బిగించాలనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే ఈరోజు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఒక ఇంపార్టెంట్ జాయినింగ్ సార్, జాయినింగ్ ఉంది. పెద్దలు నాగేశ్వర గారు ఈ ప్రాంతంలో బల్లేటి నాగేశ్వరరావు గారు అగనంపూడి ప్రాంతం ముఖ్యంగా జనసేన పార్టీ నుంచి మనకి మద్దతు పలకడానికి.
ప్రత్యేక దృష్టి పెట్టి ఎన్నో గొప్ప అభివృద్ధి కార్యక్రమాలు చేసింది మన ప్రభుత్వం గాజువాక నియోజకవర్గంలో. ఎందుకంటే హౌస్ కమిటీ సమస్య గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంటే ఎంతో మందికి ఆ సమస్యను పరిష్కారం చేసి వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గాజువాక నియోజకవర్గంలో స్కూల్స్ కానివ్వండి, మరీ ముఖ్యంగా హాస్పిటల్స్, హెల్త్ సెంటర్స్, ఆధునిక హెల్త్ సెంటర్స్ కొత్తగా ప్రారంభించుకోవటమే కాక ప్రజలకు మెరుగైన వైద్యము అందించడం కోసం హాస్పిటల్స్ కూడా ఆధునికంగా నిర్మాణం చేసి గాజువాక నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గాజువాక నియోజకవర్గంలో ఉండే ఎంతోమంది ప్రజలకి మేలు జరిగే విధంగా రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడం కోసం మున్సిపల్ జీవీఎంసీ అధికారుల పరిధిలో నాణ్యమైన రోడ్లు వేసేదానికి కానీ, నాణ్యమైన నీళ్లు అందించేదానికి కానీ, కరెంటు సౌకర్యాలు అందించే దానికి కానీ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి చేయించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కావున మనందరం రేపు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన మీ బిడ్డ గుడివాడ అమర్నాథ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న బొత్స ఝాన్సీ గారిని కూడా అదే గొప్ప మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మలిశెట్టి నాగేశ్వరరావు అన్న.